అయినను కృపను పంచడానికి ప్రభువు నిన్ను పిలిచాడు. చిన్న పనిని నీకు అప్పగిస్తే చేస్తావా? పెద్ద పనిని అప్పగిస్తే చేసేవాళ్ళు ఉన్నారు కదా. పెద్ద రెస్పాన్సిబిలిటీ. పెళ్లిలో ఎక్కడ కూర్చోవాలని చాలామందికి అయితే పెళ్లి కొడుకు పక్కన, లేకపోతే చికెన్ కుండ పక్కన, కోడి మాంసం డబ్బా దగ్గర పెడితే, డబ్బా ఏమంటారు దాన్ని, డబరా దగ్గర పెడితే గోల్డ్ వాచ్ ఒకటి పెట్టి ఎర్రగా తీద్దామని చూసేవాళ్ళు అనేకులు కలర్. వద్దు నాయనా, నీవు నాకు చిన్న పని అప్పగించిన నేను నమ్మకముగా పని చేస్తానని రాత్రి ప్రభుతో చెప్పు. దేవునికి స్తోత్రం. మీరు వెళ్ళండి ఎదురుగుండా ఉన్న గ్రామానికి, అక్కడ కట్టబడిన గాడిద ఒకటి కనబడుతుంది. హల్లెలూయా. దానిని మీరు విప్పి నా యొద్దకు తోలుకొని రండి.
తోలుకురండి.
ఒకవేళ ఎవడ ఏంటి ఆ గాడిద నిప్పుతున్నావు ఎందుకయ్యా?
ఎవడైనను మీతో ఏమైనాను అనిన ఎడల అవి ప్రభువునకు ప్రభువునకు కావలసి ఉన్నవని
ఎవడైనను మీతో ఏమైనను అనిన ఎడల అది ప్రభువునకు కావలసి ఉన్నదని చెప్పవలెను.
చెప్పవలెను.
ఇదే మనకి ఇవ్వబడిన answer. Anybody asking a question, ఎందుకు ఈ పని చేస్తున్నారు? ఎందుకు సువార్త చేస్తున్నారు? ఎందుకు దేవుని పనిలో పరుగులు ఎత్తుతున్నారు? ఎందుకు ఈ మైక్? ఎందుకు అంటే కట్టబడినవి కొన్ని ఉన్నాయి. ఈ స్వరము కట్టబడిన వాటిని విడుదల చేసేటటువంటి స్వరం. హల్లెలూయా. అది దేని కొరకు సృజించబడిందో, ఒక వ్యక్తి దేని కొరకు సృష్టించబడ్డాడో, నీవు తల్లి గర్భములో ఉన్నప్పుడు నీకు రూపురేఖలు ఏ దేవుడు నీకు అనుగ్రహించాడో, ఆయన చిత్తాన్ని నీవు ఎలాగూ నెరవేర్చవలసి ఉన్నదో అవన్నీ నీకు అర్థం అవ్వాలంటే నీవు ఏం చేయబడాలి? విప్పబడాలి. బంధకములలో ఉన్నావా? ఇరుకులో ఉన్నావా? ఇబ్బందులో ఉన్నావా? శోధనలో ఉన్నావా? యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను కడిగి పవిత్రులనుగా చేస్తుందంటే విడుదల కలిగిస్తుంది. హల్లెలూయా.